హలో అందరికీ స్వాగతం మీ EchoStory Telugu ఛానల్లోకి. ఇక్కడ ప్రతి కథ కేవలం భయం కాదు, ఒక అనుభూతి, ఒక ప్రతిధ్వని. మనసును కదిలించే నిజాలు, భయాన్ని తాకే మిస్టరీలు, ఇవన్నీ కలిపి మేము మీ ముందుకు తెస్తాం, ప్రతి కథలో ఒక కొత్త అనుభవంగా. ఈరోజు మనం వినబోయే కథ గుసగుసలాడే గోడలు, అంతుచిక్కని ప్రతిధ్వని కథ. శిథిలమైన భవనంలో చిక్కుకుపోయిన ఒక చిన్నారి ఆత్మ ప్రతిధ్వనిని అనుభవించడానికి సిద్ధమా? కథ మొదలవ్వకముందు ఒక చిన్న అభ్యర్థన. మీకు ఇలాంటి మిస్టరీ, హారర్, ఎమోషనల్ కథలు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు సబ్స్క్రైబ్ చెయ్యండి EchoStory Telugu ఛానల్కి. మీ యొక్క సపోర్ట్ మా తదుపరి కథకు ప్రేరణ అవుతుంది. ఇప్పుడు లైట్లాఫ్ చేసి హృదయాన్ని సిద్ధం చేసుకోండి. గుసగుసలాడే గోడలు మొదలవుతోంది.
చరిత్ర, నిశ్శబ్దం అల్లుకుపోయిన ఆ ఊరి పేరు శిథిలాపురం. ఆ ఊరి నడిబొడ్డున ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన ఒక విశాలమైన భవనముంది. ఆ భవనాన్ని స్థానికులు నిశ్శబ్ద మందిరం అని పిలిచేవారు. సంవత్సరాలు గడిచినా లోపలికి వెళ్లిన ధైర్యవంతులు ఎవరూ ప్రాణాలతో తిరిగి రాలేదనే వదంతి బలంగా ఉండేది. అందుకే ఆ భవనం చుట్టూ దట్టమైన భయం గోడలా అల్లుకుపోయింది. కథానాయకుడు అర్జున్ వృత్తిరీత్యా ఆర్కియాలజిస్ట్. పాత నిర్మాణాల చరిత్రను, నిర్మాణ శైలిని అధ్యయనం చెయ్యడంలో అతనికి ఎక్కడలేని ఆసక్తి. శిథిలాపురము గురించి, ముఖ్యంగా నిశ్శబ్ద మందిరం గురించి విన్న అర్జున్ దాని రహస్యాలను ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఒక వర్షం పడుతున్న చీకటి సాయంకాలం అర్జున్ తన బృందంతో కలిసి ఆ భవనం గుమ్మం దగ్గర నిలబడ్డాడు. భవనం గోడలు నల్లబడి వాటిపై పచ్చటి నాచు అల్లుకుని ఉంది. ప్రధాన ద్వారం ఇనుప గొలుసులతో బిగించి ఉంది. అర్జున్, ఇది సురక్షితం కాదని నా మనసు చెప్తోంది అన్నాడు అర్జున్ సహాయకుడు రవి వణుకుతున్న గొంతుతో. భయం వద్దు రవి, మనం చరిత్రను వెలికితీయడానికి వచ్చాం, దెయ్యాలను వెతకడానికి కాదు అంటూ అర్జున్ తాళం పగలగొట్టాడు. ద్వితీయ భాగం ప్రతిధ్వని ఆరంభం. వారు లోపలికి అడుగు పెట్టగానే కాలం గడ్డకట్టినట్లుగా అనిపించింది. దుమ్ము, చెదలు, సాలెగూళ్లు, లోపలంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం చాలా భారీగా ఉంది, చెవులలో హోరుపుట్టేలా. అర్జున్ తన టార్చ్ లైట్ను లోపలికి తిప్పాడు. విశాలమైన హాలు, మధ్యలో ఓ పురాతన పాలరాతి విగ్రహం. చూడు రవి, ఈ నిర్మాణం అద్భుతంగా ఉంది. గోడల మందం కనీసం మూడు అడుగులు ఉంటుంది అన్నాడు అర్జున్ ఉత్సాహంగా. వారు హాలు చివర ఉన్న మెట్లపైకి నడిచారు. ఆ సమయంలో అది జరిగింది. హూ ఒక గుసగుస చాలా దగ్గరగా గోడల లోపలి నుంచి వచ్చినట్లుగా ఉంది. అర్జున్, రవి ఉలిక్కిపడ్డారు. అదేంటి, ఎవరైనా ఉన్నారా? అన్నాడు అర్జున్ జాగ్రత్తగా. లేదు సార్, నాకు ఎవరూ కనిపించలేదు. బహుశా గాలిశబ్దమయ్యుంటుంది అన్నాడు రవి. వారు పై అంతస్తుకు చేరుకున్నారు. అక్కడ గదులు వరుసగా ఉన్నాయి. వాటిలో ఒకటి పడకగది. మధ్యలో ఒక పాత మంచం, చుట్టూ చిరిగిపోయిన తెరలు. అర్జున్ ఆ గదిలోకి ప్రవేశించాడు. పడకగది గోడలకు చెక్క ప్యానలింగుంది. అర్జున్ టార్చ్ను ఆ గోడలపై ఉంచాడు. తప్పు, తప్పు. ఈసారి శబ్దం మరింత స్పష్టంగా ఉంది. ఒక పిల్లి ఏడుస్తున్నట్లుగా లేదా చిన్న పిల్లాడు గుసగుసలాడుతున్నట్లుగా. అది నిశ్శబ్ద మందిరం గోడల్లో మాత్రమే ప్రతిధ్వనిస్తోంది. సర్, అది ప్రతిధ్వని కాదు, అది ఎవరో మాట్లాడుతున్నట్లు ఉంది. రవి వెనక్కు జరిగాడు. అర్జున్ భయపడలేదు, కాని అతనిలో ఉత్సుకత పెరిగింది. అతను ఆ చెక్క ప్యానలింగ్ను తట్టిచూశాడు. అంతా పటిష్టంగా ఉంది. రవి, ఈ శబ్దాలు ఎక్కడనుంచి వస్తున్నాయో తెలుసుకోవాలి. ఇది కేవలం ప్రతిధ్వని మాత్రమే కాదు, ఈ గోడలకు ఏదో కథ తెలుసు అన్నాడు. తృతీయ భాగం గతం గుసగుస. మరుసటి రోజు అర్జున్, రవి ఆ భవనం గురించి దొరికిన పాత పత్రాలను పరిశీలించారు. ఈ భవనాన్ని లార్డ్ హెన్రీ బ్రౌన్ అనే బ్రిటిష్ అధికారి పంతొమ్మిది వందల ఇరవైలో కట్టించాడని తెలిసింది. అతనికి అలిస్ అనే చిన్న కూతురు ఉండేది. పత్రాలలో ఒక చిన్న నోటు దొరికింది. అలిస్ ప్రతిధ్వని గోడల్లో చిక్కుకుంది. అర్జున్ వెంటనే ఆ పడకగదికి వెళ్లాడు. నిన్న శబ్దం వచ్చిన గోడ దగ్గర నిలబడి గట్టిగా అరిచాడు. అలిస్! ఆపండి, ఆపండి! ఈసారి శబ్దం స్పష్టంగా ఏడుపు కలిపినట్లుగా వినిపించింది. అది గోడల నుంచే తిరిగి వచ్చింది. కాని అది కేవలం ప్రతిధ్వనిలా లేదు. అందులో ఒక భావోద్వేగముంది. అర్జున్ పరిశోధన చేశాడు. గోడల ప్లాస్టరింగ్లో తేడా ఉంది. సాధారణ ప్లాస్టర్ కాకుండా లోపల ఏదో ప్రత్యేకమైన సున్నపు రాయి, సిరామిక్ పౌడర్ని ఉపయోగించారు. ఈ నిర్మాణ శైలి శబ్ద తరంగాలను పూర్తిగా శోషించి కొన్ని ప్రత్యేక పౌనపున్యాలను మాత్రమే తిరిగి వెలువరిస్తుంది. అర్జున్ తన రికార్డింగ్ పరికరాన్ని గోడకు దగ్గరగా ఉంచాడు. దాని సెన్సిటివిటీని పెంచాడు. ఆ రాత్రి భవనమంతా గాఢమైన చీకటిలో మునిగిపోయింది. అప్పుడు ఆ గోడల నుంచి నిదానంగా శబ్దాలు రావడం మొదలయ్యింది. నాకు చీకటిగా ఉంది, డాడీ ఎక్కడా, బయటకు రావాలని ఉంది. అది చిన్న పిల్ల ఏడుపు, భయం, ఒంటరితనం. అర్జున్ రికార్డర్లో శబ్ద తరంగాలను చూశాడు. అవి అసాధారణమైనవి. అర్జున్ గోడను పగలగొట్టాలని నిర్ణయించుకున్నాడు. చతుర్థ భాగం గోడల రహస్యం. సుత్తితో గోడపై కొట్టగానే ఆ ప్లాస్టర్ పొర కింద ఒక చిన్న రంధ్రం కనిపించింది. నన్ను ఇక్కడ బంధించారు, నన్ను రక్షించండి అని ఈసారి ఆ గుసగుసలన్నీ ఒక్కసారిగా పెద్దగా అరిచినట్లుగా వచ్చాయి.
అర్జున్ ప్లాస్టర్ను పగలగొట్టాడు. దాని లోపల రెండు గోడల మధ్య దాదాపు రెండు అడుగుల ఖాళీ స్థలముంది. ఆ ఖాళీ స్థలం లోపల అతను చూసిన దృశ్యం అతని గుండెను బద్దలు చేసింది. అక్కడ గోడకు ఆనుకుని చిన్నారి అలిస్ అస్థిపంజరముంది. భయంకరంగా ఆ మేయి చేతిలో ఒక బొమ్మముంది. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. కథ అర్థమయ్యింది. లార్డ్ హెన్రీ బ్రౌన్ తన కూతురు అలిస్కు అంతు చిక్కని వ్యాధి సోకినప్పుడు అది ఇతరులకు సోకకుండా ఉండాలని భయపడి ఈ ప్రత్యేకమైన నిర్మాణ శైలిని ఉపయోగించి ఆ రెండు గోడల మధ్య ఆమెను సజీవంగా బంధించాడు. గోడలకు లోపల ఉపయోగించిన పదార్థాలు కేవలం కొన్ని శబ్దాలను మాత్రమే గ్రహించి వాటిని ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. అలిస్ భయం, బాధ, సహాయం కోసం పిలుపులు ఆ గోడలు కొన్ని దశాబ్దాలుగా రికార్డు చేసి వాటిని పౌనపుణ్యాల రూపంలో తిరిగి విడుదల చేస్తున్నాయి. అందుకే బయటనుంచి పిలిచినప్పుడు ఆమె ప్రతిధ్వనిస్తుంది. ఆ భవనం గోడలు కేవలం గోడలు కాదు, ఆమె అంతుచిక్కన అరుపుల రికార్డింగ్ గది. లార్డ్ బ్రౌన్ ఆమెను బంధించినప్పుడు ఆమె చివరగా పలికిన మాటలు, ఏడుపులు ఆ గోడల్లో శాశ్వతంగా చిక్కుకుపోయాయి. ముగింపు, విముక్తి. అర్జున్, రవి కన్నీళ్లతో అలిస్ అస్థిపంజరాన్ని బయటకు తీసి గోడలను శాశ్వతంగా మూసివేశారు. ఆ గదిలో ఉన్న ఆమె భయం యొక్క ప్రతిధ్వనిని వారు విడుదల చేశారు. ఆ రాత్రి తరువాత శిథిలాపురం నిశ్శబ్ద మందిరం నుంచి ఇకపై ఏ శబ్దమూ వినిపించలేదు. గుసగుసలాడే గోడలు మౌనంగా మారాయి. కాని ఆ కథ, గోడల్లో చిక్కుకుపోయిన అంతు చిక్కన అరుపు కథ మాత్రం శిథిలాపురము గ్రామస్తుల గుండెల్లో శాశ్వతంగా ప్రతిధ్వనిస్తూనే ఉంది.
అలిస్ అస్థిపంజరాన్ని గోడల నుంచి బయటకు తీసిన తర్వాత అర్జున్ మరియు రవి ఆ శిథిలమందిరానికి మళ్లీ వెళ్లడానికి చాలా ప్రయత్నించారు. భవనం లోపలికి ప్రవేశించగానే వారి మనసులో కలిగే ఆ అలజడి, భయం పూర్తిగా తొలగిపోయాయి. లోపలప్పుడు గాఢమైన నిశ్శబ్దం మాత్రమే ఉంది. ఇంతకు ముందు ఉన్న భారీ నిశ్శబ్దం కాదు. భయం యొక్క బరువు గోడల నుంచి తొలగిపోయినట్లుగా అనిపించింది. ఒక విచిత్రమైన కల. ఆ రోజు సంఘటన తర్వాత రెండు వారాలకు అర్జున్కు ఒక విచిత్రమైన కల వచ్చింది. కలలో అతను నిశ్శబ్ద మందిరం హాల్లో నిలబడియున్నాడు. అప్పుడు పైన మెట్లమీద ఒక చిన్ని పాప కనిపించింది. పాత, చిరిగిన గౌను వేసుకుని చేతిలో బొమ్మతో ఉంది. అది అలిస్. ఆమె నవ్వుతూ, తన చేయి ఊపుతూ గోడల నుంచి దూరంగా వెళ్ళిపోతున్నట్లు కనిపించింది. ధన్యవాదాలు. ఆ మాట అతని చెవిలో గుసగుసలాడకుండా స్పష్టంగా, స్వేచ్ఛగా వినిపించింది. అర్జున్ ఉలిక్కిపడి లేచాడు. అది కేవలం కల కావచ్చు, కాని తన మనసుకు ఏదో ఒక బంధం తెగిపోయిన అనుభూతి కలిగింది. నిశ్శబ్ద మందిరం భవితవ్యం. అర్జున్ తన పరిశోధన వివరాలను, అలిస్ కథను స్థానిక ప్రభుత్వానికి, మీడియాకు అందించాడు. లార్డ్ హెన్రీ బ్రౌన్ చేసిన ఈ భయంకరమైన పని
చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా నిలిచిపోయింది. ప్రభుత్వం ఆ భవనాన్ని కూల్చివేయాలని నిర్ణయించింది. కూల్చివేత జరుగుతున్నప్పుడు ఆ చుట్టుపక్కల నిలబడి చూస్తున్న ప్రజలకు ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. భవనం నేలమట్టం అవుతున్న ఆ చివరి క్షణంలో, గోడలు విరిగిపడుతున్నప్పుడు, అప్పుడు కూడా ఆ శిథిలాల నుంచి గాలులు వస్తున్నప్పుడు ఒక చిరునవ్వు ప్రతిధ్వనించినట్లుగా అనిపించింది. అది భయం కాదు, విముక్తి పొందిన ఒక ఆత్మ యొక్క శాంతి. నిశ్శబ్ద మందిరం స్థానంలో ప్రభుత్వం ఒక చిన్న పార్కును, అలిస్ జ్ఞాపకార్థం ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసింది. పార్కులో ఆడుకునే పిల్లల నవ్వులు అలిస్ ఎప్పుడూ వినని, కోరుకున్న శబ్దాలను ఆ స్థలంలో నింపాయి. జ్ఞానోదయం. ఈ సంఘటన అర్జున్ వృత్తి జీవితాన్ని మార్చివేసింది. చరిత్రను కేవలం ఇటుకలు, రాళ్లతో కొలవకూడదు. దాని వెనుక ఉన్న మానవ భావోద్వేగాలను, అరిచిన ఆత్మల కథలను కూడా పరిగణించాలి అని అతనికి అర్థమైంది. అలిస్ యొక్క ప్రతిధ్వని కథ ప్రతి పాత గోడ వెనుక ఒక అంతుచిక్కని రహస్యం ఉండవచ్చు అనే సత్యాన్ని అర్జున్కు నేర్పింది. ఆ తర్వాత అర్జున్ తన ప్రతి పరిశోధనను మరింత లోతుగా, మరింత మానవీయ కోణంలో చెయ్యడం మొదలుపెట్టాడు. గుసగుసలాడే గోగల కథ ముగిసింది. కాని అది చరిత్రకు నేర్పిన గుణపాఠం, శతాబ్దాలపాటు మౌనంగా ఉన్న బాధను విముక్తి చేసిన అనుభవం మాత్రం అర్జున్ జీవితంలో ఒక శాశ్వత ప్రతిధ్వనిలా మిగిలిపోయింది. కథ ముగిసింది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నిశ్శబ్ద మందిరం కూల్చివేసినా, అలిస్ కథ ముగిసినా అర్జున్కు వచ్చిన అనుభవం అతన్ని వదిలిపెట్టలేదు. ముఖ్యంగా అతని సహాయకుడు రవి ఈ సంఘటన వల్ల తీవ్రంగా ప్రభావితమయ్యాడు. రవి శాస్త్రంపై నమ్మకమున్న వ్యక్తి. కాని కళ్లముందు జరిగిన ఈ అతీత అనుభవం అతని మనస్తత్వాన్ని పూర్తిగా మార్చివేసింది. రవికి కలిగిన మార్పు. రవి రాత్రుళ్ళు సరిగ్గా నిద్రపోలేకపోయేవాడు. ప్రతి నిశ్శబ్దంలోనూ ఆ గోడల నుంచి వినిపించిన చిందాలి గుసగుసలు మళ్ళీ వినిపిస్తున్నట్లుగా అనిపించేది. అతని గదిలోని గోడలు కూడా అతనితో ఏదో మాట్లాడాలని చూస్తున్నట్లు, ఏదో రహస్యాన్ని చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లుగా అనిపించేది. ఒకరోజు రవి అర్జున్ దగ్గరకు వచ్చి, సర్, నేను చరిత్ర పరిశోధనను ఆపేయాలనుకుంటున్నాను అన్నాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఏమైంది రవి, నీకెందుకంత భయం? భయం కాదు సర్, అది జ్ఞానం. ఆ రోజు నేను కేవలం అలిస్ ప్రతిధ్వని మాత్రమే వినలేదు. ఆ గోడల్లో లార్డ్ బ్రౌన్ యొక్క పశ్చాత్తాపం కూడా రికార్డయ్యుందని నాకనిపించింది. ఒక మనిషి చేసిన భయంకరమైన తప్పు యొక్క బరువు ఆ గోడల్లో ఉండిపోయింది. నేనిప్పుడు ప్రతి పాత భవనంలోనూ, ప్రతి పగుళ్లోనూ ఎవరో ఆత్మ యొక్క బాధను చూడగలుగుతున్నాను. నా మనసు అశాంతితో ఉంది అని వివరించాడు రవి. అర్జున్ రవి భయాన్ని అర్థం చేసుకున్నాడు. చూడు రవి, నువ్వు చూసింది కేవలం భయం యొక్క ప్రతిరూపం మాత్రమే కాదు. అది మన చరిత్రలో ఉన్న చీకటి కోణం. దానిని చూసి పారిపోవడం కాదు, దానిని అర్థం చేసుకోవాలి. ఆ బాధకు విముక్తి కల్పించే ప్రయత్నమే మన పని.
కొత్త ప్రయాణం. రవి మాత్రం సమాధానం చెప్పలేకపోయాడు. అతను కొంతకాలం సెలవు తీసుకుని ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈ సంఘటన అతని దృష్టిని భౌతిక ప్రపంచం నుంచి అంతర్గత ప్రపంచం వైపు మళ్లించింది. అర్జున్ ఒంటరివాడయ్యాడు. కాని అలిస్ కథ అతనికి కొత్త శక్తిని ఇచ్చింది. భౌతిక ఆధారాలు లేని, చరిత్ర మరుగున పడిన శబ్ద ఆధారిత రహస్యాల పరిశోధనపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాడు. తరువాత అర్జున్ ఒక పాత కోట గురించి విన్నాడు. ఆ కోటలో అర్ధరాత్రి వేళల్లో రాజు ఆస్థానంలో జరిగిన ఒక యుద్ధం యొక్క విజయోత్సవ నవ్వులు మరియు యోధుల అరుపులు ఇప్పటికీ వినిపిస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఆ కోట గురించి విన్న వెంటనే అర్జున్ కళ్లల్లో కొత్త ఉత్సాహం మెరిసింది. అతనికి తెలుసు తన తదుపరి గమ్యం ఎక్కడికో. Gusagusalade Godalu అర్జున్కు నేర్పిన పాఠం ఒకటే: కొన్ని రహస్యాలను కళ్ళు చూడలేవు, చెవులు మాత్రమే వినగలవు. తన ప్రత్యేకమైన రికార్డింగ్ పరికరాలు, ధైర్యం, అలిస్ కథ నుంచి నేర్చుకున్న అనుభవంతో అర్జున్ తన తదుపరి యాత్రను మొదలుపెట్టాడు. అతను ఇకపై కేవలం ఆర్కియాలజిస్ట్ కాదు, చరిత్రలోని ప్రతిధ్వనుల వేటగాడు, the hunter of historical echoes.